రాజ్యసభలో బీజేపీ బలం అవసరమైన దానికన్నా, అంటే మెజారిటీ కన్నా కూడా తక్కువగా పడిపోయింది. ప్రస్తుతం రాజ్యసభలో బీజేపీ కూటమికి నూట పది స్థానాలు, అంటే ఎన్డీఏ కూటమికి నూట పది స్థానాలు ఉంటే ఇండియా బ్లాకుకు ఎనభై ఆరు స్థానాలు, అలానే ఇతరులకు ఇరవై తొమ్మిది స్థానాలు ఉన్నాయి. దీంతో రాజ్యసభలో ఏదైనా బిల్లును, ముఖ్యంగా రాజ్యాంగ సవరణకు సంబంధించిన బిల్లులను ఆమోదింప చేసుకోవాలంటే బీజేపీ, వైఎస్ఆర్సీపీ, బీజూ జనతాదళ్ లాంటి ఇతర పార్టీల మీద ఆధారపడాల్సిన పరిస్థితి. ఈ పరిస్థితిలో గత పదహైదు పదహారు సంవత్సరాలుగా పెద్దగా మార్పు రాలేదు. ఎన్డీఏ కూటమి అధికారంలో ఉన్న పది సంవత్సరాల్లోనూ ఏనాడు కూడా భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని కూటమి రాజ్యసభలో సింపుల్ మెజారిటీకి కూడా దూరంగా ఉండిపోయింది. ఇందుకు ప్రధానంగా కారణాన్ని మనం విశ్లేషిస్తే భారతీయ జనతా పార్టీ రాష్ట్రాలలో పెద్దగా గెలుపు సాధించడం లేదు. ఎందుకంటే రాజ్యసభ స్థానాలను రాష్ట్రాల అసెంబ్లీలు, శాసనమండళ్ళు ఎన్నుకుంటాయి. ఈ రాష్ట్రాల పరిపాలనను ఎక్కువగా భారతీయ జనతా పార్టీయేతర పార్టీల చేతుల్లోనే ప్రజలు అప్పగిస్తున్నారు. భారతీయ జనతా పార్టీకి పార్లమెంటులో మెజారిటీ వస్తున్నప్పటికీ అసెంబ్లీ స్థానాలలో అనుకున్నంత స్థాయిలో మెజారిటీ రావడం లేదు. నేటి యొక్క తాజా పరిస్థితిని గమనిస్తే భారతీయ జనతా పార్టీ కేవలం పదకొండు రాష్ట్రాలలో మాత్రమే అధికారంలో ఉంది. అందులోనూ పెద్ద రాష్ట్రాలు ఉత్తరప్రదేశ్, రాజస్థాన్ మాత్రమే. మహారాష్ట్ర కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, లేదా మిగిలిన పెద్ద రాష్ట్రాలలో బీహార్ కావచ్చు, భారతీయ జనతా పార్టీ మిత్రపక్షాలతో కలిసి అధికారంలో ఉంది. అక్కడ మిత్రపక్షాలు ఎక్కువ స్థానాల్లో అసెంబ్లీలో గెలుపొందాయి కూడా. ఇక మిగిలిన రాష్ట్రాలు ఈశాన్య రాష్ట్రాలైన మణిపూర్, అరుణాచల్ ప్రదేశ్, అస్సాం లాంటివి. ఇక్కడ ఎక్కువగా రాజ్యసభ స్థానాలు అందుబాటులో ఉండవు. ఇక దక్షిణాదిలో భారతీయ జనతా పార్టీ రాజ్యసభ స్థానాన్ని గెలుచుకునే అవకాశమే లేదు. తెలంగాణ అసెంబ్లీలో బలం లేదు, ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో సొంత బలం లేదు, కర్ణాటక కొంత ఒకటి రెండు స్థానాలు మినహా గెలుచుకునే బలం లేదు, తమిళనాడు, కేరళలో అసలు బలమే లేదు.
భారతీయ జనతా పార్టీ ప్రతిసారి గత పది పదహైదు సంవత్సరాలుగా జాతీయ స్థాయిలో గెలవడానికి అవసరమైన బలాన్ని సాధిస్తోంది, కానీ రాష్ట్ర స్థాయిలో గెలవడానికి అవసరమైన బలాన్ని సాధించలేకపోతోందన్న సత్యాన్ని ఈ రాజ్యసభ లెక్కలు మరోమారు స్పష్టం చేస్తున్నాయి. భారతీయ జనతా పార్టీ రాష్ట్రాలలో గెలుపొందడంపై దృష్టి కేంద్రీకరించేంత వరకు ఈ పరిస్థితిలో మార్పు ఉండదు. ఎందుకంటే మన్మోహన్ సింగ్ ప్రభుత్వ హయాం నుండి రాజ్యసభలో ఇంతవరకు గత ఇరవై ఇరవై రెండు సంవత్సరాలుగా చూస్తే ఏ రోజు భారతీయ జనతా పార్టీకి మెజార్టీ లేదు. భారతీయ జనతా పార్టీ రాజ్యసభలో బిల్లులు ఆమోదింప చేసుకోవాలంటే ప్రతిసారి మిత్రపక్షాలైన ఏఐడిఎంకేనో, బీజూ జనతాదళ్లో, తెలుగుదేశం పార్టీనో, వైఎస్ఆర్సీపీనో ఇలాంటి వాళ్ల మీద ఆధారపడాలి తప్ప తనకి సొంతంగా లేదు. ఈ విషయాన్ని భారతీయ జనతా పార్టీ నాయకులు ఎందుకో విస్మరిస్తున్నారు. పార్లమెంటు ఎన్నికల్లో గెలుపుపై దృష్టి కేంద్రీకరించినంతగా ఆయా రాష్ట్రాల గెలుపులో భారతీయ జనతా పార్టీ దృష్టి కేంద్రీకరించలేకపోతోంది. భారతీయ జనతా పార్టీ నాయకులు ఎందుకో విఫలమవుతున్నారు. హిందీ బెల్టును పక్కన పెడితే మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్ లాంటి రెండు మూడు రాష్ట్రాలను పక్కన పెడితే మిగతా చోట్ల అది సాధ్యం కావడం లేదు. ఈ దిశగా ఎందుకో భారతీయ జనతా పార్టీ ఏ రోజు కూడా తన గట్టి ప్రయత్నము చేయలేదు. ప్రయత్నం చేయలేదని మనం చెప్పకపోయినా ఎందుకో వారికి గెలుపు సాధ్యం కావడం లేదు. సగానికి సగం దక్షిణ భారతంలో కూడా రాష్ట్రాల స్థాయిలో భారతీయ జనతా పార్టీ విఫలమవుతోంది. దీని పర్యవసానమే రాజ్యసభలో ఏనాడు భారతీయ జనతా పార్టీకి సాధారణ మెజారిటీ కూడా అందడం లేదు. ఈరోజు భారతీయ జనతా పార్టీ దగ్గర దగ్గర ఎనభై ఆరు రాజ్యసభ స్థానాలతో అత్యధిక పెద్ద పార్టీ అయినప్పటికీ అది బిల్లులను నెగ్గించుకోవడానికి సరిపోదు. ఎన్డీఏ కూటమి మిత్రపక్షాలతో పాటు ఇతర మిత్రపక్షాల మీద కూడా పార్టీ ఆధారపడాల్సిన పరిస్థితే. ఈ ఈ దుస్థితి ఇంకా ఎన్నాళ్ళు కొనసాగాలి, ఎన్నాళ్ళు ఇలానే ఈ పరిస్థితి కొనసాగుతూ ఉంటుంది? ఏదైనా ఒక మంచి పని భారత జన భారతీయ జనతా పార్టీ చేయాలనుకుంటే ఆ మంచి పనికి రాజ్యసభలో తగ్గిన బలం ప్రతిసారి అడ్డుపడుతూనే ఉంది. ఇది సత్యం. దీన్ని భారతీయ జనతా పార్టీ గ్రహించింది కూడా. కానీ గ్రహించి గత పదేళ్లలో రాష్ట్రాల స్థాయిలో తనని తాను బలోపేతం చేయడానికి, ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో తనని తాను బలోపేతం చేయడానికి భారతీయ జనతా పార్టీ ఎందుకో విఫలమవుతా ఉంది. కింద స్థాయి నాయకులు అగ్రశ్రేణి నాయకుల మాట ఎందుకో దక్షిణ భారతంలో వినడం లేదనే అనిపిస్తోంది. వీరిద్దరి మధ్య ఎక్కడనో అంతరం ఉంది. అందువల్ల పై స్థాయి నాయకులు దక్షిణ భారతంలో పార్టీని ఉరకలెత్తించాలని చూస్తున్నా కూడా ఈ కింద స్థాయిలో ఎందుకో పార్టీ కదలడం లేదు. ఈ ఈ ఈ మొత్తం నిర్లిప్తత, నిర్లక్ష్యం, ఒక రకమైన భావన భారతీయ జనతా పార్టీలో దక్షిణాదిలో నెలకొని ఉండడం కూడా ఈ దుస్థితికి కారణం. ఇకనైనా భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకత్వం ఈ రాష్ట్రాల నాయకత్వాలను బలోపేతం చేస్తూ ఈ రాష్ట్రాలలో గెలుపు సాధించడానికి గట్టిగా ప్రయత్నించాలి. ఎందుకంటే కింద స్థాయి నుంచి గెలుపు సాధించగలిగితేనే అటు రెండు సభలలో గెలవడానికి వీలవుతుంది. లేకపోతే ప్రతిసారి మిత్రపక్షాల మీద ఆధారపడాల్సిందే, ఆధారపడి జీవించాల్సిందే. ఈ విషయంపై భారతీయ జనతా పార్టీ అగ్రశ్రేణి నాయకత్వం దృష్టి సారించాలి. రాష్ట్రాల నాయకత్వాల్ని పిలిచి ఈ వ్యవహారం మొత్తం వివరించే ప్రయత్నం చేయాలి. వారి యొక్క రాష్ట్రాల యొక్క బాధ్యతను ఈ మొత్తం వ్యవహారంలో గుర్తు చేయాలి.